గగన్ తన రూమ్లో ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక సరిగ్గా అప్పుడే గగన్కి గోడ మీదున్న పెళ్లి ఫోటో కనిపిస్తుంది. వెంటనే భూమిని పిలుస్తూ ఉంటాడు. కిచెన్లో నుండి భూమి గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటి బావా అని భూమి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ అర్జెంటుగా గోడ మీద ఉన్న ఆ పెళ్లి ఫోటోలను తీసేయని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, సరే బావా నువ్వు ఏం చెప్తే నేను అది చేస్తాను, కాకపోతే ఒక కండిషన్, నేనేం చేసినా నువ్వు కాదు అనకూడదు, నువ్వేం చేసినా నేను కాదు అనను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే నేను రెడీ అని చెప్పి ముందుగా గగన్ లాగిపెట్టి భూమి చెంప మీద ఒకటిస్తాడు. ఇక దాంతో భూమికి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో అబ్బని తీయని దెబ్బ సాంగ్ వస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి గగన్ దగ్గరికి వస్తూ ఉంటే నువ్వు కూడా నన్ను లాగిపెట్టి ఒకటి పీకుతావా ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లేదు బావా ప్రేమగా ముద్దు పెడతాను అని చెప్పి గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఏ తైతక్క నేను నీ మెడలో తాళి కట్టలేదు కదా, దూరంగా వెళ్ళు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం ఏమాత్రం తగ్గకుండా గగన్కి దగ్గరగా వస్తూ తనకి రొమాంటిక్గా ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక అలా మొత్తానికి తనను చెంపదెబ్బ కొట్టినప్పటికీ గగన్ పైన భూమి ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.